అందరికీ నమస్కారం అండి. నా పేరు పారినాయుడు. జినోమిక్స్ కంపెనీ వచ్చాం మనము. ఈరోజు మనం చూస్తుంది జినోమిక్స్ వారి హైబ్రిడ్ వరి Gx205 hybrid వరి అండి. దొడ్డు రకం హైబ్రిడ్ వరి ఇది. దీని లక్షణం ఏంటి? దీని పంటకాలము 4 నెలలు అండి, 120 డేస్, 120 రోజులు. ఈ రోజు ఇది 100 రోజుల పంటతో ఉంది మనకి. ఇది లావు రకం 1010 ఇలాంటి రకం వచ్చే రకం ఇది. మీరు చూడండి, చేను అంతా కూడా యూనిఫామ్గా ఉంది. ఎక్కడ కూడా ఏం మాత్రం తాళ్ళు బెరుకులు ఏం లేవు. మంచిగా ఒకటే యూనిఫామ్గా ఉంది చేను. అలాగే దీని లక్షణం చూసుకుంటే మనము ఒక గంటకి 25 వరకు వస్తాయండి పిలకలు. అలాగే ఒక గొలుసుకు 320 నుంచి 350 గింజలు వచ్చే లక్షణం ఉంది. మీరు ఈ గొలుసు గమనించండి, ఎంత మంచిగా గింజలు పాలు పోసుకున్నాయో. కామన్గా చాలామందికి అపోహ ఉంది హైబ్రిడ్ వరి అంటే తాలు పోతుందని. దీనిలో మీరు చూడండి, మీరు ఏ మాత్రం తాలు పోలే, 5%, 3% లోపల ఉంది ఇది. మొత్తం ప్రతి గింజ కూడా మంచిగా పాలు పోసుకుంది. ఈ రకంగా హైబ్రిడ్ ప్యాడీ కానీ పాలు పోసుకుంటే రైతుకు మంచి లాభం అండి. మీరు గమనించండి, ఇక్కడ చుట్టుపక్కల 4-3 రకాలు ఉన్నాయి వరి విత్తనాలు, అవి కూడా మీకు చూపిస్తాను నేను. దీని ఆపోజిట్లోనే వేరే, ఇప్పుడు మన ఫీల్డ్కి ఆపోజిట్ ఫీల్డ్ అండి. మీరు చూడండి, ఇది ఇతర కంపెనీది, ఇది కూడా ప్రముఖ కంపెనీ. చూడండి, గొలుసు గింజలు చాలా తక్కువ ఉన్నాయి, చాలా హైట్ పెరిగింది, హైట్ పెరిగి మొత్తం ఒరిగింది. గమనించండి మీరు, దీనిలో గొలుసు గింజలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇదే కాదు, ఇక్కడ లెఫ్ట్ ఇప్పుడు ఇది మన ఫీల్డ్గా 205 అండి. ఇది గమనించండి ఎలా ఉంది, మీకు అర్థమవుతుంది మీకు ఎంత యూనిఫామ్గా ఉందో వీడియో గమనించండి. ఇది ఇతర కంపెనీ అండి, చూడండి మీరు, ఇది చూడండి ఎంత హైట్ ఎత్తుపల్లలు ఉన్నాయో చూడండి. మొత్తం ఒక 10% వరకు చూడండి, కర్రలు మధ్య మధ్యలో ఇట్లా బాగా ఎత్తి పెరిగి ఉన్నాయి. అంటే ఈ పంటలో యూనిఫామ్ లేదనమాట, వేరే వేరే రకాలు ఉన్నాయి, గమనించండి. ఇది ఇతర కంపెనీ అండి. ఇది చూడండి, ఇది Genomix Gx305. 305 చూడండి ఎంత యూనిఫామ్ ఉంది. ఇట్లా కెమెరా ఇట్లా పెడితే మనకి మొత్తం మీకు ఒకటే కనిపిస్తుంది, ఒక్క గొలుసు కూడా మీకు పైకి కనిపించట్లేదు కెమెరా ఈ రకంగా పెడితే. ఇదే కెమెరా ఇటు తిప్పండి, చూడండి, కెమెరా కిందకి పెట్టండి, మొత్తం 10% కర్రలు చూడండి ఇట్లా ఎత్తిపోతుంది అనమాట. ఎప్పుడైనా రైతు సోదరులు కూడా మీరు ఏమి ఆలోచించకండి, ఎవరు చెప్పినా వినకండి. మీరు మంచి క్వాలిటీ గల మంచి దిగుబడి వచ్చిన మీ అందరికీ నమ్మకమైన జినోమిక్స్ హైబ్రిడ్ వరి విత్తనాలని వాడండి. Gx205 మనం ఇప్పుడు చూస్తాము. ప్రతి ఊర్లో మనం ఇప్పుడు ఈ విత్తనం అందరూ వాడడం జరిగింది. వాడిన ప్రతి రైతు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడే కాదు, ఇది గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ విత్తనము ఈ ఏరియాలో అమ్మడం జరుగుతుంది. నల్గొండ జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి ఊర్లో ఫార్మర్లు వేశారు. అందరికి కూడా ఈ రకంగా మంచి దిగుబడి వచ్చిందండి. చూడండి, మీకు అర్థమైపోతుంది చూస్తే గొలుసు అనేది ఒక్క గింజ కూడా ఏమాత్రం తాలు పోలేదు, అన్నీ కూడా మంచిగా పాలు పోసుకొని 100% చూడండి, 100% గింజలు మంచిగా బరువు పాలు పోసుకున్నాయి. చాలా మంచి క్వాలిటీ విత్తనం అండి. ఈ ప్రాంతంలో అన్ని రకాల హైబ్రిడ్ విత్తనాల కన్నా అత్యధిక దిగుబడి ఇస్తున్న విత్తనము మన జినోమిక్స్ వారి Gx205 hybrid వరి అండి. ఫార్మర్స్ చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. ధన్యవాదాలు.